ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం వరూధిని ఏకాదశి గురించి తెలుసుకుందాం. చైత్రమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని వరూధిని ఏకాదశి అని అంటారు. దీని మహిమను శ్రీకృష్ణ ధర్మరాజ సంవాదంగా భవిష్యోత్తర పురాణంలో వర్ణించారు. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణ భగవానునితో, వాసుదేవ, నీకు నమస్కారం. చైత్రమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి గురించి, దాని నామ మహిమలను గురించి నాకు వివరించు అని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సమాధానంగా, రాజా, ఈ ఏకాదశి పేరు వరూధిని ఏకాదశి. ఇది ఇహపరాలలో మనిషికి పరమ సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ ఏకాదశి వ్రతపాలన ద్వారా మనిషి నిరంతర సుఖాన్ని పొందుతాడు. తన పాపం నశించగా అతడు అత్యంత సౌభాగ్యవంతుడవుతాడు. ఈ వ్రతపాలనచే అభాగ్యురాలైన సతి భాగ్యవంతురాలవుతుంది. పురుషుడు ఇహపరాలలో సుఖ సమృద్ధులు పొందుతాడు. వారు జన్మ మృత్యువుల వలయం నుండి బయటపడతారు. సమస్త పాపము నశించగా వారు భగవద్భక్తిని పొందుతారు. మాంధాత ఈ ఏకాదశి వ్రతపాలన ద్వారానే ముక్తుడయ్యాడు. దుందుమారుడు వంటి ఎందరో రాజులు ఈ వ్రతపాలన ద్వారా మోక్షాన్ని పొందారు. వరూధిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల మనిషి 10,000 సంవత్సరాల తపఃఫలాన్ని పొందగలుగుతాడు. కురుక్షేత్రంలో సూర్యగ్రహణ సమయంలో 40 కిలోల బంగారాన్ని దానం చేస్తే వచ్చే పుణ్యఫలం కేవలం ఈ వరూధిని ఏకాదశి వ్రతపాలన ద్వారా మనిషి సాధించగలుగుతాడు. ఓ రాజోత్తమ, అశ్వదానం కన్నా గజదానం శ్రేష్టమైనది. భూదానం గజదానం కన్నా శ్రేష్టమైనది. తిలాదానం భూదానం కన్నా శ్రేష్టం. సువర్ణదానం తిలాదానం కన్నా శ్రేష్టమైనది. అన్నదానం సువర్ణదానం కంటే కూడా శ్రేష్టమైనది. నిజానికి అన్నదానం కంటే శ్రేష్టమైన దానం మరొకటి లేదు. ఓ రాజశ్రేష్ఠుడా, అన్నదానం చేత మనిషి పితృదేవతలను, దేవతలను, సకల జీవులను కూడా సంతృప్తి పరపగలుగుతాడు. కన్యాదానం అన్నదానంతో సమానమని పండితులు చెప్తారు. అన్నదానం గోదానంతో సమానమని సాక్షాత్తుగా భగవంతుడే చెప్పాడు. అంతేకాక దానములన్నింటిలోనూ ఇతరులకు జ్ఞానదానం చేయుట అత్యుత్తమమైన దానం. వరూధిని ఏకాదశి వ్రతపాలన చేత మనిషి సమస్త దాన ఫలితాన్ని పొందగలుగుతాడు. కుమార్తెను అమ్మి జీవికను సంపాదించే వ్యక్తి ఘోరమైన పాపాన్ని మూటగొట్టుకున్నవాడై ప్రళయాంతరం వరకు కూడా నరకంలో పడి ఉంటాడు. కనుక ఎవ్వరూ కుమార్తెను తాకట్టు పెట్టరాదు. ఓ రాజరాజా, లోభముచే ఎవరైనా కుమార్తెను అమ్ముకుంటే అతడు మరుసటి జన్మలో పిల్లి అవుతాడు. కానీ ఎవరైతే శక్తి అనుసారము కుమార్తెను ఆభరణాలతో అలంకరించి యోగ్యుడైన వరునికి దానమిస్తాడో అతని పుణ్య పరిపాకాన్ని యమధర్మరాజు యొక్క ప్రధాన కార్యదర్శి అయిన చిత్రగుప్తుడు కూడా లెక్కించలేడు. ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించేవాడు కంచు పాత్రలో భుజించకూడదు, మాంసభక్షణం చేయకూడదు. ఎర్రపప్పును, శనగపప్పును, పాలకూరను, తేనె ఇతరులు వండిన దానిని ఒక మారు కంటే ఎక్కువ కానీ తినరాదు. ఏకాదశికి ముందు రోజు నుండే మైథున క్రియలో పాల్గొనరాదు. జోదం, నిద్ర, తాంబూల సేవనం, ఇతరులను నిందించుట, పాపులతో మాట్లాడుట, క్రోధి అగుట, అబద్ధం చెప్పుట వంటివి ఏకాదశి రోజున ఎంత మాత్రమూ చేయరాదు. ఏకాదశి మర్నాడు కూడా మనిషి కంచు పాత్రలో భుజించరాదు, మాంసభక్షణం చేయరాదు, ఎర్రపప్పు వంటివి తినరాదు, తేనెను త్రాగరాదు. అసత్య భాషణం, వ్యాయామం, కష్టించి పనిచేయడం, రెండు పూటలా భోజనం, మైథున సంభోగం, గుండు గీసుకొనుట లేదా గడ్డం చేసుకునుట, శరీరానికి తైలమర్దనం చేయుట ఇటువంటివి పనికిరాదు. ఏకాదశి వ్రత భంగానికి దారితీసే ఈ నిషేధాలను జాగ్రత్తతో పాటించాలి. ఇతర నిషేధాలను ఈ 3 రోజులే కాకుండా ఎప్పుడూ పాటిస్తూ ఉండాలి. ఈ నియమ నిబంధనలను అనుసరించి వరూధినీ ఏకాదశి వ్రతాన్ని పాటించే వ్యక్తి సమస్త పాపాల నుండి దూరుడై పరమగతిని పొందుతాడు. ఈ ఏకాదశి రోజున మేల్కొని ఉండి జనార్దనుణ్ణి సేవించేవాడు సమస్త పాపాల నుంచి దూరుడై జీవిత చరమ లక్ష్యాన్ని సాధిస్తాడు. ఈ ఏకాదశి మహిమను వినేవాడు, చదివేవాడు 1000 గోవుల దాన ఫలితాన్ని నిక్కంగా పొందుతాడు అని శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుకు తెలియజేశాడు. స్వస్తి.